హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నేను ఇప్పుడు మీ మనసుకు నచ్చే ఒక కథను చెప్పబోతున్నానండి. ఈ కథను చెరుకు శైలజ గారు రచించినటువంటి కథా సంపుటిలోనిది. ఇంకా కథలోనికి వెళ్ళిపోతే, నేను మా పెద్ద అక్క దగ్గర చదువుకోవడానికి వెళ్ళాను. అక్క కూతురు నేను ఇద్దరం ఒకటే ఏజ్, అందుకే ఇద్దరం చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అక్క కూతురు ప్రియ చాలా అందంగా ఉంటుంది. ఆ టైంలో దానిని శ్రీదేవితో పోల్చేవారు. దానికి తగ్గట్టు మంచి మంచి డ్రెస్సులు వేసుకునేది, చాలా హుషారుగా ఉండేది. నేను మామూలుగా ఉండేదాన్ని. తెల్లగా బొద్దుగా, జడ మాత్రం చాలా పొడుగుగా ఉండేది. నాకు మొహమాటం ఎక్కువ, ఏ పని చురుకుగా చేయలేకపోయేదానిని. అక్క దగ్గర ఉండడం వలన ప్రతిదీ భయమే అనిపించేది. అక్క వాళ్ళది పెద్ద కుటుంబం. మా బావగారు వాళ్ళ అన్నదమ్ములు ఒక్కో ఇంట్లోనే వేరు వేరు వాటాల్లో ఉంటూ అందరూ కలిసి సరదాగా ఉండేవారు. అలా నేను కొంచెం కొంచెం మొహమాటం వదిలి మాట్లాడటం నేర్చుకున్నాను. మా ఇంటర్ అయిపోయింది. ప్రియా అందం చూసి అందరూ పెళ్లి చేసుకుంటాం అని అడుగుతుండేవారు. అక్క వాళ్లకు ఒక సంబంధం నచ్చి ప్రియకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. పెళ్లి చూపులు జరుగుతుంటే ఇద్దరు అమ్మాయిల్ని ఒకే దగ్గర ఉంచటం భావ్యం కాదని మా బావగారు నాతో, అమ్మా దివ్య, నీవు వాళ్ళు వచ్చినప్పుడు లోపలే ఉండు, ప్రియతో పాటు ఉండకు అన్నారు. దానికి మా అక్క, ఆ ఏముందిలేండి, వచ్చేవారు ఎలాగూ ప్రియ చూడటానికి చాలా అందంగా ఉంటుంది కదా, దానినే ఇష్టపడతారు, దాని అందం అలాంటిది అంది. ఆ మాటతో నాకు చాలా బాధ అనిపించింది. సొంత అక్క అలా అనడం, అయినా అందంగా ఉండడం ఉండకపోవడం మన చేతుల్లో ఉంటుందా? అది ఆ దేవుని సృష్టి, దానికి మనమేం చేస్తాం అని మనసులో అనుకుంటుండగా నాకు టీ టిఫిన్లు ఇవ్వడానికి దివ్య సహాయం కావాలి, నేను ఒక్కదాన్ని ఎలా చేయను అంది ప్రియ. సరే అక్క, నేను వాళ్ళు ప్రియను చూడటం అయినాక అన్నీ తెచ్చి అక్కడ పెడతాను అన్నాను. వాళ్ళు వచ్చి ప్రియను చూశారు. అమ్మా ప్రియ, నీవు లేచి లోపలికి వెళ్ళి స్నాక్స్ తీసుకురా అంది అక్క. ప్రియ లోపలికి వెళ్ళి స్నాక్స్ ప్లేట్లు తీసుకుని వస్తూ, దివ్య నువ్వు వాటర్ బాటిల్స్ తీసుకునిరా అంది. సరే అంటూ వెనకాల వాటర్ తీసుకుని వెళ్ళింది దివ్య.
ఈ అమ్మాయి ఎవరు? అబ్బాయి తల్లి అడిగింది. మా చెల్లెలు దివ్య, అక్క చెప్పింది. తెల్లగా బొద్దుగా పెద్ద జడతో ఉన్న దివ్యను అందరూ చూశారు. వాళ్ళు వెళ్ళి ఒక్కరోజులో ఏ సంగతి చెబుతామన్నారు. మరునాడు అబ్బాయి తల్లి ఫోన్ చేసి, మా వాడికి అమ్మాయి నచ్చింది, కానీ మీ కూతురు కాదు, మీ చెల్లెలు దివ్య అని చెప్పింది. ఆ మాటకు ప్రియ తల్లి షాక్ తింది. ఏమిటి ఇలా జరిగింది అనుకుంది. ఏమిటి భర్త అడిగాడు. విషయం చెప్పింది అక్క. నేను అందుకే అన్నాను ఇద్దరు అమ్మాయిల్ని ఉంటే వాళ్ళు ఎదురుగా పంపించవద్దని, విన్నావా అన్నాడు. ఊరుకోండి, మన అమ్మాయి కన్నా బాగుంటుందా ఏంటి నా చెల్లెలు అంది. ఊరుకో అమ్మా, దివ్య నీ చెల్లెలే కదా, ఎవరిని ఓకే చేస్తే ఏమిటమ్మా, తను కూడా మన దివ్యనే కదా. ప్రియ అలా అనేసరికి తన తప్పు తెలుసుకుంది అక్క. ఆ మాటలు విన్న దివ్య, వద్దక్క, నాకు అలా చేసుకోవటం ఇష్టం లేదు అంది. ఎందుకే, నేను ఏమీ బాధపడను, ప్రియకు మంచి సంబంధం ఎలాగూ దొరుకుతుంది, నీకే కష్టం, కాళ్ల దగ్గరకు వచ్చిన సంబంధం కాలదన్నుకోకు అంది భారతి. అవును దివ్య, మీ అక్క చెప్పింది నిజం అన్నాడు బావ. మరలా వాళ్ళు తనని తక్కువ చేసి మాట్లాడటం బాధేసింది. బావగారు, నేను అన్నీ ఆలోచించే చెబుతున్నాను అంది దివ్య. ఏమైందే దివ్య, అమ్మ అన్న మాటల కోపం వచ్చిందా అడిగింది ప్రియ. నాకే అబ్బాయి వాళ్ళ ఉద్దేశం నచ్చలేదు, నిన్ను చూడటానికి వచ్చి నన్ను చేసుకుంటాననటం ఏమిటి? ఒకే మాట మీద ఉండే మనుషుల్లాగా అనిపించటం లేదు, అందుకే నేను చేసుకోను అంది దివ్య. ఎంత పెద్ద మనసే దివ్య నీది, నిన్ను నా కూతురి అందంతో పోల్చి బాధ పెట్టాను, నన్ను క్షమించవే, అందం కన్నా గుణం ముఖ్యమని తెలియచేశావు, నాకన్నా చిన్నదానివి అయినా ఎంతో పెద్ద మనసుతో ఆలోచించావు అంటూ చెల్లెలు దివ్యను దగ్గరకు తీసుకుంది భారతి. అక్క అలా అనకు, ఎవరికైనా మొదట తన పిల్లలపైనే ఇష్టం ఉంటుంది, ఆ తర్వాతే ఎవరైనా అంటూ అక్కని రెండు చేతులతో గట్టిగా కౌగిలించుకుంది. ఏమండి, ఇప్పటి నుండి మనం రెండు మంచి సంబంధాలు చూసి ఇద్దరికీ ఒకేసారి పెళ్లి జరిగేటట్లు చేద్దాం. ఈ విషయంలో మా అమ్మా నాన్నకు ఏ కష్టం కాకుండా అన్నీ మనమే చూసుకుందాం అంది. సరే భారతి, చాలా మంచి నిర్ణయం, అలాగే చేద్దాం భర్త నవ్వుతూ అన్నాడు. మా మంచి అమ్మ, ఎంత మా మంచి మాట చెప్పావు అంటూ ప్రియా పరుగు పరుగున వచ్చి తల్లిని ముద్దు పెట్టుకుంది. ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.